నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
ఎన్ఎస్టీవీ వార్షిక క్యాలెండర్ ని ఆవిష్కరించిన సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ. ఇటీ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఎన్ఎస్టీవీ వీక్షకులకు, రిపోర్టర్లకు, సిబ్బందికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఎన్ఎస్టీవీ ఛానల్ దినదిన అభివృద్ధి చెంది రానున్న రోజుల్లో గొప్ప స్థాయిలో ఉండాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
నేడు ఎన్ఎస్టీవీ కార్యాలయంలో ఘనంగా ఎన్ఎస్టీవీ వార్షికోత్సవ క్యాలెండర్ని ఆవిష్కరించారు సీతాఫల్ మండి కార్పొరేటర్ హేమ గారు. మరి ఇటు హేమ గారు ఈరోజు కార్పొరేట్ మన కార్పొరేట్ కార్యాలయంలో ఎన్ఎస్టీవీ క్యాలెండర్ ఆవిష్కరించారు. అటు విషయాన్ని నుంచి రెండు విషయాలు మాట్లాడదామని కోరుకుంటున్నాను. మేడం నమస్తే మేడం. ఈరోజు ముందుగా మీకు ఎన్ఎస్టీవీ తరఫున మరియు మా సిబ్బంది అందరి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు madam.
Wish the same. N S T V ప్రేక్షకులకి అట్లానే తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి పండుగ సు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎన్ఎస్టీవీ ఆఫీస్లో క్యాలెం క్యాలెండర్ ఇనాగ్రేషన్ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన సుభాష్ గారికి మరియు వారి టీం మెంబర్స్ అందరికీ హార్ట్ఫుల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజల సమస్యల మీద దృష్టి సాధించి వారి ఇబ్బందులని ప్రజలకి చూపించే విధంగా కూడా ఎన్ఎస్టీవీ కృషి చేస్తున్నందుకు యాజమాన్యానికి, స్టాఫ్ మెంబర్స్కి అందరికీ కూడా హార్ట్ఫుల్గా ధన్యవాదాలు తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. ఇక ఇంట్లో ఇట్లాగే ముందు కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి. ప్రజల సమస్యలని ఏమంటారు లోతుగా వెళ్ళి వారి ఇష్యూస్ని అన్నింటినీ కూడా ప్రజలకి చూపించే విధంగా కూడా ఎన్ఎస్టీవీ కృషి చేస్తుందని భావిస్తూ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలి. చైనా మాంజాని బ్యాన్ చేయాలి, దాన్ని వాడొద్దని చెప్పేసి ఎన్ఎస్టీవీ ద్వారా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. Thank you. జై Telangana.
Thank you, thank you very much madam.